Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము మీ పిల్లల నిమిత్తమును ఏడవుడి. లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో అనుదినము ఆయన సన్నిధికి చేరి ఆయన ఘనపరిచే భాగ్యాన్ని, స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనము ఆయన ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యేసు వారి వైపుకు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని చెప్పేసి చూస్తున్నాం. యెరూషలేము వీధుల్లో సిలువను మోస్తూ యేసు చేసిన ప్రసంగం ఇది, చెప్పిన మాట ఇది. మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అనగా మీ పిల్లల కొరకు ప్రార్థించండి, మీ పిల్లల కొరకు ఏడవండి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తము ఏడవుడి అని చెప్పేసి చూస్తున్నాం. అక్కడ గమనించినట్లయితే అంతటా 23వ అధ్యాయం 1వ వచనం, అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతునొద్దకు తీసుకుని పోయి, ఇతడు మా జనులను తిరగబడ ప్రేరేపించుచు కైసరునకు పన్నియవద్దనియు తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగారు.
అయితే అక్కడ ఆయన మీద ఒక నేరము మోపుతూ ఉన్నారు. పిలాతు వద్దకు ఒక అధికారి దగ్గరికి తీసుకొని వచ్చారు. అయితే ఆ పిలాతు కూడా ఏమంటున్నాడంటే, ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరము కనబడలేదు అని చెప్పేసి చూస్తాడు. ఏ నేరము కనబడలేదు. అంతేకాదు కానీ వారు హేరోదు దగ్గరికి కూడా తీసుకువచ్చినట్లుగా చూస్తుంటారు. 13వ వచనము 14వ వచనము గమనించినట్లయితే, అంతటా పిలాతు ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి, ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనిషిని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు అని హేరోదుకు కూడా కనబడలేదు అని చెప్పేసి చూస్తుంటారు. ఇతడు చేయలేదు అని చెప్పేసి చూస్తుంటారు. ఇతని యందు మరణమునకు తగిన నేరమేమీ లేదు, నేరమేమీ చేయలేదు. అల్లరి ఎక్కువైపోతుంది. నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వాడు. పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను. వారు వీనిని సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేస్తారు. ఆయన ఏ నేరం చేశాడు? ఆయనలో ఎటువంటి పాపము లేదు, ఎటువంటి పాపము లేదు. ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియో నాకు అగపడలేదని మనము చూస్తున్నాం అక్కడ. అయితే 25వ వచనంలో మనం గమనిస్తే, అల్లరి నిమిత్తము నరహత్య నిమిత్తము చెరసాలలో వేయబడి ఉండిన వారిని వారు అడిగినట్లుగా చూస్తున్నారు. వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టము వచ్చినట్లు చేటుకు అప్పగించినట్లు చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఆ సందర్భంలో గొప్ప జనసమూహము ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయన వెంబడించారు. వెంబడిస్తున్న క్రమములో యేసు వారి వైపుకు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని చెప్పేసి నేను చూస్తుంటున్నా. దివారాత్రము కన్నీరు కన్నీరు పారనీయాలి, ఎందుకంటే పిల్లల కొరకు. అందుకే విలాపవాక్యంలో మనం చూస్తాం, నువ్వు లేచి రెయ్యి మొదటి జామున మొరపెట్టుము, నీ పసి పిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము అని చెప్పేసి చూస్తాం. పిల్లల కొరకు ఎందుకు ప్రార్థించాలి, లేక ఏమని ప్రార్థించాలి అంటే, ఆదికాండము 17వ అధ్యాయము 18వ వచనం చూద్దాం. అబ్రహాము ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతుక అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుణ్ణి కనును, నీవు అతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. అతని తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను అని చెప్పేసి చూస్తున్నాను. పిల్లలు దేవుని సన్నిధిలో బ్రతకాలి అని ప్రార్థించాలి. అబ్రహాము తన కుమారుడైన ఇస్మాయిలు గురించి ప్రార్థిస్తూ, ఇస్మాయిలు నీ సన్నిధిలో బ్రతుక అనుగ్రహించుము అని విజ్ఞాపన చేశాడు. ఇస్మాయిలు దేవుని సన్నిధిలో ఉండాలి అనేది అబ్రహాము యొక్క ఆశ. అందుకొరకై దేవుని దగ్గర విజ్ఞాపన చేశాడు. అంతేకాదు కానీ ఇదే ఆదికాండము 21వ అధ్యాయము 14 నుంచి 19 వచనాలు చదువుకుందాం.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచూ ఉండెను. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాణ్ణి చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తి నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను అని చెప్పేసి చూస్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడో కదా. పిల్లల యొక్క అవసరాలు తీర్చబడాలని ప్రార్థన చేయాలి. హాగరు తన కుమారుడైన ఇస్మాయిలును తీసుకుని అరణ్య మార్గము గుండా వెళుతూ ఉండగా ఆమె దగ్గర ఉన్న నీళ్లు తిత్తిలోని నీళ్లు అయిపోయాయి. వాడు నీళ్ల కొరకు వెక్కుతుండగా, వేడుస్తుంటుండగా, వెతుకుతూ ఉండగా ఆ పిల్లవానికి నీళ్లు దొరకలేదు. ఈ పిల్లవాని చావు నేను చూడలేను అని హాగరు ఏం చేసిందంటే ఏడుస్తూ ఉంది, ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది, ఎలుగెత్తి ఏడుస్తూ. దేవుడు ఆమె అంగలార్పును చూచాడు. ఆమె అంగలార్పును చూచాడు. భయపడకుము హాగరు పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు అని చెప్పి చూస్తాం.
దేవుడు ఆమె అంగలార్పును, పిల్లవాడిని ఏడ్పును విన్నాడు. ఆ చిన్నవాని కొరకు ఒక నీళ్ల ఊట తెరిచినట్లుగా చూస్తాం. ఎంత గొప్ప దేవుడో కదా. అందుని బట్టి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం కూడా చదువుకుందాం. వారి వారి విందు దినమును పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే పిల్లలు ఒకటి దేవుని సన్నిధిలో బ్రతకాలని ప్రార్థన చేయాలి. రెండు, పిల్లల యొక్క అవసరాలు తీరాలని ప్రార్థన చేయాలి. మూడవదిగా గమనిస్తే పిల్లలు దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకుండా ఉండాలని ప్రార్థన చేయాలి. యోబు యొక్క పిల్లలు ప్రతిరోజు విందు చేసుకునేవారు. ఆ విందు ఆ దినాలలో వారు పాపము చేసి తమ హృదయంలో దేవుణ్ణి దూషించిరేమో అని ప్రతి దినము వారి కొరకు అరుణోదయమున దహన బలి అర్పించేవాడు యోబు. పిల్లలు పాపము చేయకుండా ఉండాలి, వారి కొరకు నిత్యము ప్రార్థన చేయాలి. నాలుగవదిగా గమనిస్తే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 17 నుంచి 22 వచనాలు చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదనధ్వని చేయవలెను. మనము వలసపోతియే సిగ్గు నొందుతిమే. వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవవలసి వచ్చనే అని సీయోనులో రోదనధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది. మనము నగరులలో ప్రవేశించున్నది. యెహోవా వాక్కు ఇదే, నీ మాట చెప్పుము. చేల మీద పెంట పడునట్లు, పంట కోయువాని వెనుక పిడికెళ్ళు పడునట్లు, ఎవడనూ సమకూర్చకుండా మనుషుల శవములు పడును, వాటిని కూర్చు వాడెవడను లేకపోవును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే పిల్లలు అక్కడ మరణము చెందకుండా సంపూర్ణ ఆయుష్ కలిగి జీవించాలని ప్రార్థించాలని చూస్తూ ఉంటున్నాం. రోదన చేయుచు స్త్రీలను కనుగొనుడి అని యిర్మీయా పిలిపిస్తున్నాడు. ఎందుకంటే వీధులలో పసిపిల్లలను లేకుండా చేయాలని, రాజమార్గములలో యవనులు లేకుండా చేయాలని, మరణము వారి కిటికీలు ఎక్కుచున్నది కాబట్టి పిల్లల కొరకు అంగలార్చమని యిర్మీయా వారికి పిలుపునిచ్చినట్లుగా చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనంలో యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఎడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని చెప్పేసి అన్న మాటను బట్టి అక్కడ మనము కొన్ని లేఖన భాగాలు మనం చూస్తాం. ఇస్మాయేలు కొరకు అక్కడ విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని సన్నిధిలో బ్రతకాలని అబ్రహాము ఇస్మాయిలు గురించి ప్రార్థించినట్లుగా చూస్తుంటున్నాం. అలాగే పిల్లల యొక్క అవసరాలు తీరాలని ఆ నీటి బుగ్గ కొరకు ఇస్మాయిలు అక్కడ హాగరు ఆ కుమారుడైన ఇస్మాయిలును తీసుకుని అరణ్యం మార్గము గుండా వెళుతూ ఉండగా నీరు అయిపోయింది. ఏమి చేయాలన్నప్పుడు భయపడకుము, నువ్వు ఏడవద్దు అని ఆమె అంగలార్పును విని పిల్లవానికి ఏడుపును విన్న దేవుడు నీటి బుగ్గను ఊటను ఇచ్చినట్లుగా చూస్తుంటున్నాం. అవసరాన్ని తీర్చినట్లుగా చూస్తుంటున్నాం. దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకుండా పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. యోబు అలాగే చేశాడు. అరుణోదయంలో లేచి పిల్లలు ఎక్కడ పాపము చేస్తారో, చేయలేదు కానీ చేస్తారో అని ఆయన అరుణోదయంలో లేచి దహన బలులు అర్పించినట్లుగా చూస్తాం. అంత మాత్రమే కాదు కానీ యిర్మీయా గ్రంథంలో వారి ఆయుష్ పెంచండి, వారి ఆయుష్ కాలము జీవించాలని ప్రార్థిస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనము చేరి ఆయన మనం ఇలాగ స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన మనం ఎంతగానైనా స్తుతించి పూజించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడవు, అతి సుందరుడవు, ఆకాశ మహాకాశములు కలుగచేసిన దేవుడవు, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో సర్వాధికారము కలిగిన దేవుడవు, సర్వాధిపతివి, మహోన్నతుడవు తండ్రి. అయ్యా, నా నిమిత్తము మీరు ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తము ఏడవడు అని చెప్పేసి మీరు చెప్పిన మాటను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అబ్రహాము ఇస్మాయిల్ కొరకు ప్రార్థించినట్లుగా చూస్తుంటున్నాం. హాగరు మరి కుమారుడి విషయంలో మరి ఎంతగానో ఆ నీటి కొరకు మరి ప్రార్థించినట్లుగా ఏలుగెత్తి ఏడ్చినట్లుగా చూస్తుంటున్నాం. యోబు తన పిల్లలు ఎక్కడ పాపం చేస్తారో అని అరుణోదయంలో లేచి దహన బలులు అర్పించినట్లుగా చూస్తుంటున్నాం. యిర్మీయా పిల్లల కొరకు, యవనస్తుల కొరకు, యవనుల కొరకు ఏడువుడి అని చెప్పిన మాటలను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఈ మాటలు మా హృదయాలు భద్రపరుచుకొని మేము కూడా మా పిల్లల కొరకు కన్నీటితో ప్రార్థన చేసేవారిమిగా ఉండటానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.